అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తనికెళ్ల కళ్యాణి గారు రచించిన కాత్యాయని తీర్మానం అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. కాత్యాయని మనసు మండే పొయ్యిలాగా ఉంది. మూడు రోజులుగా ఈ అశాంతిని భరిస్తోంది. భాస్కర్రావు ప్రశ్నలను సంధించి వెళ్ళిపోతాడు. సమాధానాలు వింటాడో వినకుండానే వెళ్ళిపోతాడో భగవంతుడికే తెలియాలి. లేక ఆయన వేసే ప్రశ్నకి ఆయనకి జవాబు తెలియవచ్చును. ఆ దంపతులకు ముగ్గురు అబ్బాయిలు. కాత్యాయనికి ఒక ఆడపిల్ల ఉంటే బావుండు అనిపిస్తుంది. ఎంతైనా ఆడపిల్ల దారి ఆడపిల్లదే. తల్లిదండ్రుల మీద మమకారం వాళ్ళకి కాస్త ఎక్కువ ఉంటుంది. భాస్కర్రావు మాత్రం, బావుందే నీ గొడవ, భగవంతుడు ముత్యాల్లాగా ముగ్గురు అబ్బాయిల్నిచ్చాడు, ఆయన ఇవ్వని ఆడపిల్ల ఎక్కడి నుండి వస్తుందే అంటూ కసురుతాడు. ఏమిటండి మీ స్కూల్లో పిల్లలను కసిరినట్టు కసురుతారే, పెంచుకుంటే అవదా అంటూ ఆవిడ తన మనసులోని కోరికను చెప్పింది. అంతేకాదు, కన్యాదాన ఫలం కూడా పొందవచ్చును అంటూ కొనసాగించింది. చాలేవే, ఈ ముగ్గురికి చదువులు చెప్పించి పెళ్లిళ్లు చేసేటప్పటికీ నా పని అయిపోతుంది అంటూ ఆయన భవిష్యత్తు ఆలోచించేశాడు. అసలు కాత్యాయని ఎందుకు అంత కోపంగా ఉంది అన్నది తెలియవలసిన విషయం. ఆవిడ ముద్దుల మూడవ కొడుకు వల్లనే ఈ బాధ, కోపం. మొదటివాడు భరత్, రెండోవాడు ఆదిత్య. తల్లిదండ్రులు చెప్పినట్లే నడుచుకున్నారు. ఇద్దరూ ఇంజనీర్లే. ఈ ఆఖరివాడు మాత్రం కొరకరాని కొయ్య. చూరులో పెడితే పెండులోకి, పెండులో పెడితే చూరులోకి వస్తాడు. అన్నయ్యలు చెప్పిన మాట విని ఇంజనీర్లయ్యారు. మంచిగా మా మాట విని నువ్వు కూడా ఇంజనీరింగ్ చదువుకో అంటే విన్నాడా? వాళ్ల విషయం వదిలే, నా గొడవ నాది, నాకిష్టమైన చదువు చదువుకునే హక్కు నాకు లేదా అంటూ శ్రీకాంత్ వాదించాడు. కాత్యాయని ఆశగా, పోనీ ఏ డాక్టరో కలెక్టరో అయ్యే చదువులు చదువుతావా అని అడిగింది. కాదు, స్కూల్ మాస్టర్నవుతాను అన్నాడు. భాస్కర్రావు, అదేమిట్రా, హాయిగా ఏ సీఏనో ఐఏఎస్ఓ గాని చదవచ్చు కదా, చదివించేవాణ్ణి నేను, దేనికైనా డబ్బు పెడతాను అన్నారు. నాన్నగారు, అమాయకంగా మాట్లాడకండి, అవే చదువులా? అసలు వీళ్ళందర్నీ తయారు చేసేది మాస్టర్ గారే కదా. ఉపాధ్యాయులకి జాతి రుణపడి ఉంది. అందుకే మన పూర్వపు రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఏమన్నారు? ఒక దేశ భవిష్యత్తు ఒక తరగతి గదిపై ఆధారపడి ఉంటుంది అన్నారా లేదా? ఆ కీర్తిశేషుల రాధాకృష్ణ గారి మాటలు అక్షర సత్యం. కనుక భావి భారత పౌరులను తీర్చిదిద్దే ఉపాధ్యాయ వృత్తి చేపడతాను అని గట్టిగా వాదించాడు.
కాత్యాయని భర్తకే నచ్చచెప్పింది. మీలాగా వాడికి హైస్కూల్ మాస్టర్ అవ్వాలనుందేమో, అలాగే అవనీయండి. ఇప్పుడు బడి మాస్టర్ల జీతాలు బాగానే వస్తున్నాయిలేండి అని అతని బాటలోకే వచ్చారు. శ్రీకాంత్ బీఎస్సీ డిగ్రీ తమ అనకాపల్లిలోనే పూర్తి చేసుకుని బీఈడీ అయ్యి డిఎస్సిలో సెలెక్ట్ అయ్యి సైన్స్ బీఈడీ అసిస్టెంట్ అయ్యాడు. యలమంచిలి దగ్గర ఎస్ రామవరం హైస్కూల్లో ఫిజిక్స్ అసిస్టెంట్ అయ్యాడు. మళ్లీ కాత్యాయని బాధ మొదలైంది. పెద్దవాళ్ళిద్దరికీ చదువుకొని ఉద్యోగం చేస్తున్న పిల్లలే వచ్చారు. వాళ్లకి తమకి నచ్చి అన్నీ కుదరటంతో పెళ్లిళ్లు చేసేశారు. పెద్దవాడికి కొడుకు, చిన్నవాడికి కూతురు కలిగారు. కాత్యాయని పిల్లల బారసాలలు, అన్నప్రాసనలు అన్నీ ముచ్చటగా చూసింది. పిల్లల కోసం పెద్ద కొడుకు రెండోవాడి దగ్గరకు వెళ్లి వస్తూనే ఉంది. ఈ హడావిడిలో వీళ్లుంటే శ్రీకాంత్ ఇంటివాళ్ల అమ్మాయి గొడవలో పడ్డాడు. ఇంటావిడ రెండు గదులు శ్రీకాంత్కి అద్దెకిచ్చింది. ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి ఆవిడ సంతానం. భర్త మెతకవాడు. ఉన్న మూడెకరాల పొలం ఇల్లే ఆధారం. శ్రీకాంత్ ఆవిడికి బోల్డ్ నచ్చేశాడు. కూరలు పచ్చళ్ళు పిల్లతో పంపి తను సాయంత్రం మంచి చెడు మాట్లాడేది. అన్నం వండుకునే అతనికి ఆదరవులు అందేవి. ఇంటివాళ్ల పెద్దపిల్ల శ్యామల పదవ తరగతి చదివి మానేసింది. శ్రీకాంత్కి కూర పులుసుల్లాంటివి తెచ్చి, మాస్టారు మా అమ్మ మీకిమ్మంది అంటూ నిలబడేది. నిలబడి ఉందని కూర్చోమంటే ఊళ్ళో కబుర్లన్నీ చెప్పేది. మా అమ్మకి ఎవ్వరూ నచ్చరు. ఇది వరకు అద్దెకి దిగిన వాళ్ళు మీలాగా లేరు, ముభావంగా ఉండేవాళ్లు. మేము అలానే ఉండేవాళ్లం. ఈ ఊరికి ఆ ఊరెంతో, ఆ ఊరికి ఈ ఊరంతే కదండి. మీరు మా అమ్మకి చాలా నచ్చారు, మీలాంటి వారు ఉండరంటుంది అని మాట్లాడుతుంటే శ్యామలా అని తండ్రి పిలిచాడు. పెళ్లికాని అబ్బాయితో ఏమిటే ఆ కబుర్లు, బుద్ధి లేదా అంటూ తిట్టేవాడు. శ్యామల మూతు తిప్పుకొని కదిలేది. ఆమె తల్లి, పెళ్లి కాలేదు కనుకనే మనకు ఆసక్తి, మీరు సంబంధాలు ఎలానో తేలేరు, ఉన్నది పాడు చేస్తారా అంటూ భర్త మీద విరుచుకొని పడింది. ఆ మన పిల్ల అందం అంతంత మాత్రం, చదువు తక్కువ, వాళ్ళ వాళ్ళు ఒప్పుకోవద్దు. అబ్బాయి మనవైపొస్తే వాళ్ళేం చేస్తారు? శ్యామల తల్లి ధీమాగా పలికింది. ఆయన భార్యను భయంగా చూశాడు. పిల్లలకు కూడా ఇలాంటి బుద్ధులే నేర్పుతోందా ఏమిటిది అనుకుంటూ. శ్రీకాంత్ పెళ్లి విషయం పదే పదే చర్చించేది ఆ ఇంటావిడ. తనకి దగ్గర సంబంధాలేవో ఇంట్లో చూస్తున్నట్లుగా, హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న వారిని చూస్తున్నట్టుగా చెప్పేవాడు శ్రీకాంత్. డబ్బుంటే సరే నాయనా, ఇంటికొచ్చేటప్పటికి చల్లగా మంచినీళ్ళందించి కాఫీ ఇచ్చే భార్య కావాలి అనుకుంటారెవరైనా. శ్యామల లాంటి ఇంటిపట్టు పిల్లయితే వేడిగా నాలుగు బజ్జీలు వేసి పెడుతుంది ఆఫీసు నుండి రాగానే. ఉద్యోగం చేసే పిల్ల ఇవన్నీ చేస్తుందా అంటూ శ్రీకాంత్ చెవిలో జోరేగలాగా చెప్పేది. ఎలా అంటే అతని మనసు ఇదంతా నిజమే కదా అని నమ్మేటంతగా. నిజమే, ఉద్యోగం చేయవలసిన అవసరం తన భార్యకెందుకు అనుకునేవాడు శ్రీకాంత్.
శని ఆదివారాలు సెలవని ఇంటికి బయలుదేరాడు శ్రీకాంత్. కాత్యాయని పొంగిపోయింది. చక్కెర పొంగలి, పెరుగుగారెలు చేసిపెట్టింది. మధ్యాహ్నం పడుకొని హాయిగా నిద్రపోయి శ్రీకాంత్ లేచాడు. కాఫీ తాగి తల్లి ఒడిలో తలపెట్టుకుని పడుకున్నాడు. కాసేపు అన్నల గురించి కబుర్లు నడిచాయి. భాస్కర్రావు పడక్కుర్చీలో వాలి వింటున్నాడు. కాత్యాయని కొడుకుని అడిగింది. అవునరా చంటి, నీకు ఈ ఏడాది పెళ్లి చేద్దాం అనుకుంటున్నాము. మా దగ్గరికి టీచర్లుగా పనిచేస్తున్న నాలుగు అమ్మాయిల సంబంధాలు, రెండు యూడీసీ సంబంధాలు వచ్చాయి. జాతకాలు నప్పినవే. నువ్వు రెండు రోజులు సెలవు పెడితే చూసొద్దాం. ఆ అమ్మాయిల ఫోటోలు చూపించండి అంటూ భర్తకి పురమాయించింది. ఆయన తెచ్చి అందించారు. శ్రీకాంత్ కవరు పక్కన పెట్టాడు. అమ్మా, మా ఓనర్ గారి భార్య చాలా మంచిది. నాకు రోజు కూర, పులుసు, టిఫిన్లు ఇస్తూనే ఉంటుంది. నన్ను అన్నం తప్ప వండనీయదు ఉపోద్ఘాతంగా అన్నాడు. నువ్వు ఉత్తినే పుచ్చుకోవడం ఎందుకు? ఏ స్వీట్లో పల్లో కొని పట్టుకెళ్ళు, వాళ్ళకిచ్చేయి అంటూ తేల్చేసింది ఆవిడ. అది కాదమ్మా, వాళ్ళకి ఒక అమ్మాయి పెళ్లికుంది. టెన్త్ చదివింది, పనిమంతురాలు. నాకిద్దామని వాళ్ళ ఆశ. కాత్యాయనికి మతిపోయింది. కొడుకువైపు అయోమయంగా చూసి, మీ వదినలు చక్కగా చదువుకున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, మీ అన్నయ్యలు ఇల్లు కూడా కొనుక్కుంటున్నారు. మంచి మంచి సంబంధాలు వస్తుంటే నీకిదేం బుద్ధిరా? చదువు లేక అందమూ లేక ఆ అమ్మాయి సంబంధం ఏమిట్రా? ఏమండి వింటున్నారా? ఆవేదనతో అడిగింది. ఆయన భార్య వైపు చూశారు. పిచ్చిది, కొడుకు పెళ్లి గురించి ఎన్ని ఆశలు పడిందో. శ్రీకాంత్ గొంతు సవరించుకున్నాడు. నాకు భార్య చేత ఉద్యోగం చేయించాలని లేదమ్మా. మరి నీ ఒక్క జీతంతో ఇల్లు ఎలా కొనుక్కుంటావురా? రేపు నీ పిల్లల చదువులు ఏం చేస్తావు? హాయిగా ఇద్దరు కలిసి సుఖంగా బ్రతకండిరా అంటే ఇదేం చోద్యంరా? ఆవిడ దెబ్బలాడింది. ఇంజనీరింగ్ చదవరా అంటే మా మాట విన్నావు కాదు, పెళ్లి విషయమైనా విను. మీ అన్నయ్యల స్థాయిలో నిన్ను ఉంచాలని ఎన్ని సంబంధాలొచ్చినా ఆపాము. అందరూ నీకు దగ్గరగా ఉద్యోగం చేస్తున్న వాళ్లే. కాస్త మా మాట వినరా? ఆ సంబంధం ఎక్కడా, ఇవెక్కడా? మన స్థితికి తగ్గవాళ్లు. శ్రీకాంత్ తల్లి మాటలు విన్నాడు. ఇద్దరూ ఉద్యోగాలు చేసి అలసిపోయి ఇల్లు చేరాలా? ఆ అమ్మాయి అయితే రాగానే కాఫీ టిఫిను చేస్తుంది, వంట వార్పు చేస్తుంది. చూడటానికి పర్వాలేదు, మీరొచ్చి ఒకసారి చూడండి అంటూ తేల్చి చెప్పాడు. తండ్రి కళ్ళు మూసుకుని ఆలోచనలో పడ్డాడు. ఆవిడ అతడి అన్నలకు ఫోన్ చేసి చెప్పింది. వాళ్లు కూడా తల్లి మాట వినమని, ఉద్యోగస్తురాలైతే సుఖపడతావని, ఈ కాలంలో ఇద్దరూ చేస్తే తప్ప కుటుంబ స్థాయి పెరగదని చెప్పారు. శ్రీకాంత్ తన వాదన వినిపించాడు. అతడి మొండితనం చూస్తే అందరికీ విసుగొచ్చింది. ఏ, రేపు నాకు అవసరమైతే మీరు సాయం చెయ్యరా అంటూ ఎదురు ప్రశ్నించాడు. కాత్యాయని కోపంగా ప్రశ్నించింది.
ఎందుకు సాయం చేస్తారా? వాళ్ళకి ఏం ఒరగపెట్టావని? మంచి మాట చెబితే వినవు. నీకు తెలిసిందే గొప్ప అనుకుంటావు. నీ అన్నల జీవితాలు చూసైనా మారవు. పోనీ అవకాశాలు రాలేదు అంటే అనుకోవచ్చు. మంచి వచ్చాయి, అయినా అందుకోవు. వేడినీళ్లకు చన్నీళ్లలాగా భర్తకి సాయంగా భార్యలు ఉద్యోగం చేస్తున్నారు. రేపు కుటుంబపు బాధ్యతలన్నీ నెత్తిమీద పడినప్పుడు తెలుస్తాయి. శ్రీకాంత్ దృఢంగా చెప్పాడు. నా భార్య ఉద్యోగస్తురాలు కానక్కర్లేదు. శ్యామల యోగ్యురాలు. నేను చూస్తున్నాను కదా. ఆ అమ్మాయితో నా పెళ్లి జరిపించండి, ఇక అంతే. తల్లిదండ్రులు ఇంకేం మాట్లాడగలరు? ఇద్దరూ బరువెక్కిన మనసులతో గడిపారు. భాస్కర్రావు రాత్రి పడుకునే సమయంలో భార్యతో చెప్పాడు. వాడికిష్టమైన పెళ్లి వాడికి చేసేద్దాం. మన బాధ్యత వాడికి నాలుగు అక్షింతలు వేయడం అంతే. ఆవిడ కూడా అంతకంటే ఏం చేయగలం అనుకుంది. శ్రీకాంత్ స్కూల్కి సెలవు క్యాన్సిల్ చేసుకుని ఊరికి బయలుదేరుతూ, నాన్నగారు, మనం ఎప్పుడు పెళ్లి చూపులకొస్తామని చెప్పను? భాస్కర్రావు కళ్ళజోడు తుడుచుకుంటూ, ఇంకా పెళ్లి చూపులెందుకు అని అడిగాడు. శ్రీకాంత్ తడబడుతూ, మీరు అమ్మ, అన్నయ్యలు, వదినలు అమ్మాయిని చూడాలి కదా అన్నాడు. ఆయన నెమ్మదిగా, మేం చూసి నచ్చలేదంటే మానేస్తావా? వచ్చిన మంచి సంబంధాలు కాలదన్ని అటు ఎగబడుతున్నావు. మా మాట వింటున్నట్లా అని అడిగాడు. శ్రీకాంత్కి ఏం సమాధానం చెప్పాలో తోచలేదు. తల్లివైపు తిరిగి, మీరు అమ్మాయిని చూడరా అన్నాడు. మీ నాన్నగారు చెప్పారు కదా, నువ్వు చూసుకున్నావు, మాకా శ్రమ లేకుండా చేశావు కదా అంది. వాళ్ళిద్దరూ అలా కుండబద్దలు కొట్టినట్లుగా మాట్లాడగలరని ఊహించని అతడు ఆలోచనలో పడ్డాడు. ఊరు నుండి వచ్చినప్పటి నుండి ముభావంగా మొహం వాడిపోయి ఉన్న శ్రీకాంత్ను మాటల్లో పెట్టి విషయం కష్టపడి శ్యామల తల్లి రాబట్టింది. ఆవిడ ఓదార్పుగా మాట్లాడింది. పెద్దవాళ్లు అలానే అంటారు నాయనా, నువ్వు పట్టించుకుంటే బ్రతకలేవు. కొంత వయసొచ్చాక మంచేదో చెడేదో మేం చెప్పటం అనవసరం, మీరు ఆలోచించుకోగలరు. శ్రీకాంత్ను ఇంకా మరింత ప్రేమగా శ్రద్ధగా చూడసాగింది ఆవిడ. పెళ్లి ముహూర్తం పెట్టించమని తండ్రికి ఫోన్ చేశాడు. ఆయన పెట్టించి అతడి అన్నలను కుటుంబ సమేతంగా రమ్మన్నాడు. పెళ్లి అక్కడో తమ ఇంటి దగ్గరో చెప్పమని తండ్రి ఫోన్ చేశారు. తను ఏమి ఏర్పాట్లు చేయాలని అడిగాడు. శ్యామల తల్లి నిండుగా నవ్వి, నాయనా, పెళ్లి చేసుకుంటానని చెప్పావు. నా పిల్ల అదృష్టవంతురాలు. మేము ఏదో పుణ్యం చేసి ఉంటాము. పెళ్లి ఎక్కడ జరిగినా మాకు పట్టింపు లేదు. ఇక్కడే అంటే రివాజు, ఏర్పాట్లు చేస్తాను అంది. కాత్యాయిని పెదవి విప్పలేదు. తమ కుటుంబం మాత్రమే పెళ్లికి వెళ్లారు. ఆవిడ కట్నం మాట ఎత్తలేదు. శ్రీకాంత్ తండ్రి దగ్గర తలవాల్చుకుని చెప్పాడు.
ఆయన పుస్తెలతాడు నల్లపూసలు చేయించి భార్య చేతికి ఇచ్చాడు. అన్నలు ఒకరి జత గాజులు, మరొకరి నెక్లెస్సు తల్లి చేతికిచ్చారు. ఆవిడ కోడళ్లనే పెట్టమంది. శ్రీకాంత్ పెళ్లి అలా క్లుప్తంగా జరిగిపోయింది. తండ్రి తమ వారందరికీ బట్టలు కొన్నారు. కట్నం తీసుకోలేదు కనుక పెళ్లి బాగా చేస్తారని శ్రీకాంత్ అనుకున్నాడు. రెండు పూటలా భోజనాలతో సరిపెట్టేశారు. మూడు రాత్రులకి చుట్టాలిద్దరితో శ్యామల తల్లి వచ్చింది. అంత పెద్ద ఇల్లు అది చూసి కూతురు అదృష్టానికి పొంగిపోయింది. కాత్యాయిని వాళ్లు ముభావంగా ఉన్నా ఈవిడి మాత్రం గలగలా మాట్లాడుతూనే ఉంది. ఆవిడ జానతనం అందరికీ తెలిసింది. శ్యామల బెరుకుగానే గడిపింది. తోటికోడళ్ళు అత్తగారు తల్లి పిల్లల్లాగా మెలుగుతుంటే ఆశ్చర్యపోయింది. శ్రీకాంత్ ఆలోచనలు ఒక్కొక్కటి దెబ్బతినసాగాయి. ఇల్లు మారి పెద్దది తీసుకుందాము అనుకున్నాడు. తల్లిదండ్రులను తీసుకుని రావచ్చు అనుకున్నాడు. వేరే ఇల్లు ఎందుకు బాబు, మేం పరాయి వాళ్లమా? మరో గది కలుపుతాను, మీకు రెండు గదులు, వసారా చాలు కదా అంటూ అత్తగారు ఆపేసింది. నెల రోజులైనా భార్య వంట ప్రారంభించలేదు. అమ్మ మనిద్దరికీ వేరే వంట ఎందుకని దెబ్బలాడుతోంది, మీరు తన కొడుకే అనుకుంటోందిట అని తీయగా శ్యామల పడగ్గదిలో సన్నాయి నొప్పులు నొక్కింది. ఎప్పుడూ భార్య తనని అంటి పెట్టుకుని ఉండటం శ్రీకాంత్కి బావుంది. గదిలోకి టిఫిన్లు, భోజనాలు, భార్య వడ్డన అంతా సరిగ్గానే అనిపిస్తుంది. మొదటి తేదీ అవగానే భార్య అతడి పర్సు తీసి, అమ్మ వాళ్ళకి మన తాలూకా ఇంటద్దె ఇస్తున్నాను అంది. అత్తగారు నా దగ్గర డబ్బు తీసుకోరే, శ్రీకాంత్ చాలా ధీమాగా అన్నాడు. ఉత్తినే ఉండే కర్మ మనకేంటండి అంటూ వెయ్యి రూపాయల నోటు తీసింది. ఇంటద్దె ఆరు వందలేగా, వెయ్యి రూపాయలు ఎందుకు తీశావు? కాస్త గట్టిగానే అడిగాడు. ఇద్దరం ఉంటున్నాము, పైగా వసారా ఎక్స్ట్రా కదా, మీరే కదా అత్తగారు వాళ్ళు వస్తారని తీశారు, వెయ్యి ఇవ్వకపోతే ఏం బావుంటుంది అంటూ తీసుకెళ్ళింది. మర్నాడు సరుకుల లిస్టు తెచ్చింది. పేజీ అంతా నిండింది. శ్రీకాంత్ చూసి, ఈ సరుకుల గోల వదిలే, నువ్వు పనిమంతురాలివి కనుక మనం వేరే వండుకుందాం అన్నాడు. మా అమ్మా నాన్నగారు మనం వేరే పొయ్యి పడితే బాధపడతారు అంది. అయితే వేరే ఇల్లు తీసుకుందాం, లేదా ఇద్దరికీ పదిహేను వందల తిండి నిమిత్తం ఇచ్చేయి. శ్యామల పైటి కొంగుతో రాని కన్నీళ్లు ఒత్తుకుంది. వాళ్ళు హోటల్ వాళ్ళ? నా తల్లిదండ్రులండి, అలా చేస్తే బాధపడతారు. ఇంటికి పెద్దదాన్ని, వాళ్ళ బాధ్యత లేదా? శ్రీకాంత్ మొహం గంటు పెట్టుకుని, ప్రతీ నెలా చేంతాడంత ఈ సరుకుల లిస్టు నేను తేలేను, ఏం చెబుతావో చెప్పు అన్నాడు. ఆమె ఏడుస్తూ పడుకుంది. కొత్తగా పెళ్ళైన భార్యను ఏడిపించటం మంచిది కాదని అతడు అవన్నీ తెచ్చిపడేశాడు. అది ప్రతీ నెలా జరుగుతూనే ఉంది. పాలు కూడా అతడి ఖాతాలోకి చేరాయి. ధాన్యం పండుతోంది కనుక బియ్యం గోలలేదు. దసరా సెలవులిచ్చారు. తల్లిదండ్రులను చూడటానికి బయలుదేరాడు.
భార్య వెనకాల మరదలు బావమరిది. సెలవులు కదా, మనతో వస్తామన్నారు అంది. కాత్యాయని కొడుకుని కోడల్ని చూసి ఎంత ఆనందపడిందో ఈ పరివారం చూసి మొహం చిట్లించింది. ఆవిడికి మోకాళ్ళ నొప్పులు, ఇంటి పనే కష్టంగా ఉంది. కాఫీలయ్యాక శ్యామలతో చెప్పింది, మీ వాళ్లకి నీ వంట అలవాటు, అందరికీ వంట చేసేయ్ అంది. శ్రీకాంత్ భాస్కర్రావు అక్కడే ఉన్నారు. అదేం లేదత్తయ్యగారు, ఎవరు ఏం పెట్టినా వాళ్ళు తింటారు అంది. ఆవిడ కొడుకు వైపు చూసింది. శ్రీకాంత్ పేపర్ చాటున మొహం దాచుకున్నాడు. కాత్యాయని అలానే ఉండింది. సాయంత్రం కొడుకు ఖాళీగా ఉన్న సమయంలో, ఇల్లు తీసుకున్నావంట్రా, పాలు పొంగించారా అంది. శ్రీకాంత్ జరిగింది చెప్పాడు. ఆవిడ చిరాకుగా, మీ వంట మీరు వండుకుందుకేమిటి, నువ్వేమైనా ఇల్లరికం అల్లుడువా, వాళ్ళ కుటుంబ ఖర్చులు నీకెందుకురా అంటూ కేకలు వేసింది. భాస్కర్రావు వేదాంతిలాగా నవ్వాడు. వాడు ఇల్లరికపు అల్లుడేనే, నువ్వు వెళతానంటే నేనందుకే వద్దన్నాను, నీ కొడుక్కి అక్కడ ఇల్లుంటే వెళ్ళు అన్నారు. రాత్రి భార్య వండుతుందని శ్రీకాంత్ చూశాడు. తన చుట్టూ తిరుగుతుంటే, వెళ్ళి రాత్రికి వంట చెయ్యి, అమ్మ ఒక్కరితి చెయ్యాలా అని అడిగాడు. శ్యామల నవ్వింది. మా ఇంట్లో మా అమ్మ ఒక్కరితి వండటం లేదా? మనం కబుర్లు చెప్పుకుంటూ గడపటం లేదా? మా వదినలు ఉద్యోగస్తులు, అయినా ఇక్కడికొస్తే వంట పనులు వాళ్లవే. నువ్వు కూడా అలానే ఉండాలి. పెద్దామె, నీకు నీ వాళ్ళకి వండాలా అని గట్టిగా మందలించి బయటకు వెళ్ళిపోయాడు. శ్యామల అలిగి కాసేపు పడుకుంది. తరువాత స్నానం చేసి ముస్తాబైంది. కాత్యాయిని అన్ని టేబుల్ మీద సర్ది, మీ వాళ్లకి పెట్టి నువ్వు తినమ్మా అంది. శ్రీకాంత్ వచ్చాక వాళ్ళు ముగ్గురు తిన్నారు. కంచాలు శ్యామల తీస్తుందిలేమ్మా అన్నాడు. భాస్కర్రావు గారు మంచినీళ్ల చెంబు గ్లాసులు తీసి బయట సింక్లో వేస్తూ, నువ్వు మీ అమ్మకి కోడల్ని తేలేదురా, నీకు భార్యని తెచ్చుకున్నావంతే అన్నారు. శ్రీకాంత్ సాయం చేస్తూ శ్యామల కోసం చూశాడు. ఆమె గదిలో పడుకుని వీక్లీ చదువుకుంటుంది. అతడు కోపంగా అటు తిరిగి పడుకున్నాడు. శ్యామల అతడి నడుం చుట్టూ చెయ్యవేస్తే తీసి విసిరి కొట్టాడు. మీ కోపం ఎంతసేపు అంటూ నవ్వింది. కాని అతడు రాత్రంతా అలానే పడుకున్నాడు. ఉదయం ఎనిమిది దాటాక నిద్రలేచిన శ్యామలను కాత్యాయని మందలించింది. అత్తింటికొచ్చిన కోడళ్ళు ఇలానే పడుకుంటారా? మగవాళ్లకి కాఫీ టిఫిన్లు ఇవ్వనక్కర్లేదా? మీ అమ్మ బాగా పనివంతురాలు వంది, చట్నీ చేసి ఉల్లిగారెలు చెయ్యి అంది. నాకు గారెలు బాగా రావండి అనేసింది. ఆవిడ పట్టు వదలకుండా, స్నానం చేసిరా, పుడుతూనే ఎవరూ పండితులు కారు కదా, నేను చూపిస్తాను చెయ్యి అంది. శ్యామలకి టిఫిన్ ఆవిడ దగ్గర చేయక తప్పలేదు. అదవగానే తినేసి వెళ్ళిపోయింది. కూరైనా తరిగి ఇవ్వలేదు. అందరూ బయలుదేరుతుంటే బట్టలు పెట్టి కాత్యాయిని పంపింది.
ఏదో కొత్త కదా అని వాళ్ళొచ్చారు అనుకున్నారు. కాని క్రిస్మస్ సెలవుల్లో, సంక్రాంతి సెలవుల్లో ఇదే విధంగా శ్యామల వాళ్లు రావటం, ఉండటం జరుగుతోంది. కాత్యాయనికి ఆరోగ్యం సరిగా ఉండక ఈ బంధువులందరికీ చెయ్యలేక విసుగొస్తోంది. శ్యామల తల్లి కూడా వచ్చింది. కాత్యాయని అననే అంది, పండుగ రోజులలో భర్తని ఒక్కరిని వదిలి మీరు రావటం బావుండలేదు, ఆయనకి ఇబ్బంది కాదా అని. ఆయన్ని రమ్మంటే రాడు. పిల్ల అత్తవారి ఇల్లు చూడాలని నేనే ఉబలాటపడి వచ్చేశాను. రేపిదంతా మా అల్లుడిది కూతురిదే కదా అంది. భాస్కర్రావు ఊరుకోలేదు. మా వాడిని బుట్టలో వేసుకుని వాడి జీతం తినటం అనుకుంటున్నారా? ఇది నా స్వార్జితం, నాకిష్టమైనట్లుగా చేస్తాను అన్నాడు. శ్రీకాంత్ ఉలిక్కిపడ్డాడు. అత్తగారిని మాట్లాడవద్దు అన్నాడు. వీళ్ళొకరు బయలుదేరే వరకు వస్తున్నామని చెప్పరు, చెప్పులు తొడుక్కుంటుంటే తయారైపోతారు. అతడికి సిగ్గుగానే ఉంది. ఇంకా అన్ని ఆరాలొకటి. అసలు అన్నయ్యల అత్తగారులు ఇలా లేగ్గా ఉండరు. ఉన్న నాలుగు రోజులు సినిమాలు, బీచ్కి, సింహాచలం అంటూ తిరిగారు. కొడుకు వాళ్ల వెనకాల అలా వెళుతుంటే ఆవిడ బాధపడింది. ఇక వారు వెళుతుంటే నవ్వుతూ, వదినగారు, కొడుకు సంసారం చూడటానికి ఒక్కసారి రాలేదు, తప్పక రండి అంది. కాత్యాయని గంభీరంగా అంది, నా కొడుకు సంసారం ఏర్పడినప్పుడు తప్పక మా దంపతులొస్తాంలేండి అని. అందరి మొహాలు నల్లబడ్డాయి. కొడుకుని చూసి, కొత్త కాపురం మీ అత్తగారే పెట్టించింది, తన ఇల్లు దాటనీయకుండా నడిపిస్తోంది, మరెందుకురా మా రాకపోకలు అంది. ఇక శ్రీకాంత్ మాట్లాడలేకపోయాడు. దారిలో అత్తగారు గొణుగుతుంటే, నేను మీతో ప్రయాణం చెయ్యను, మీ దారిని మీరు వెళ్ళండి అంటే అప్పుడు ఊరుకుంది. కాత్యాయనికి చిన్న కొడుకంటే మహా ఇష్టం. తల్లిని తమ దగ్గరకు రమ్మనమని పెద్దవాడు భరత్, రెండోవాడు ఆదిత్య ఫోన్లు చేయసాగారు. కాత్యాయని ఉత్సాహంగా ఉంటే పిల్లలు రమ్మన్నప్పుడు వెళ్లేది. ఇప్పుడు ఆమె కుదురుగా లేదు. శ్రీకాంత్ క్షేమం కోసం తపిస్తోంది. ఆ జీవితంలో నుండి అతడంతటతడు బయటికి రావాలి. ఇద్దరు కొడుకులు వాళ్లు ఉద్యోగాలు చేస్తున్న ఊళ్లలో డూప్లెక్స్ ఇల్లులు కట్టుకున్నారు. అట్టహాసంగా గృహప్రవేశాలు అయ్యాయి. శ్రీకాంత్ ఒక్కడే ఇల్లు మాట లేకుండా ఉన్నాడు. కొడుకులో ఇదివరకటి ఉత్సాహం లేదు. ఆవిడ బాధపడుతూ ఉంటే భాస్కర్రావు ఓదార్చారు. నీకు తెలీదే, లోకం చూడు, పరాన్న భుక్కులు ఎక్కువయ్యారు, ఎలాగో ఒకలాగా బ్రతికెయ్యాలి, అదే వారి లక్షణం. మన ఇల్లు గురించి, నీ నగల గురించి ఆవిడకెందుకే? నీ కొడుకిచ్చిన చనువు కాదు. ఇక ఆవిడ ఏమీ మాట్లాడలేదు. ఆయన మాటల్లో కూడా నిజం ఉంది, ఏమనగలదు? ఫిబ్రవరిలో రెండవ శనివారం శ్రీకాంత్ ఒక్కడే వచ్చాడు. భాస్కర్రావు నవ్వి, నీ స్వజనం ఏరిరా అని అడిగాడు.
శ్రీకాంత్ ముల్లుగుచ్చుకున్నట్లుగా అయ్యింది. ఓయ్ కాత్యాయిని, నీ చిన్న కొడుకొచ్చాడు, ఏం చేసి పెట్టుకుంటావో చూడు అని భార్యను పిలిచారు. ఆవిడ నవ్వుతూ వచ్చి పలకరించి శ్యామల గురించి అడిగి వెళ్ళింది. ఉప్మా చేద్దామనుకున్నావిడ విరమించుకుని పూరీ కూర చేసింది. భాస్కర్రావు దెప్పుతూ, నా మొహానికైతే ఉప్మా, కొడుకంటే పూరీ కూర, ఇదేం బావుందే అంటూ ఆవిడను దెప్పి పొడిచాడు. ఆవిడ నవ్వి ఊరుకుంది. అన్నంలోకి అరటిదవ్వ కూర, వంకాయ పులుసు పచ్చడి, సేమ్యా పాయసం చేసింది. అంతా నిద్రలేచాక తల్లి ఒడిలో చాలా రోజులకి పడుకుని తల్లి చెప్పే కబుర్లు వింటున్నాడు. కాసేపు గడిచాక శ్రీకాంత్ నెమ్మదిగా అన్నాడు, అన్నయ్యలకి సొంతిల్లున్నాయి కదమ్మా. కాత్యాయిని వెంటనే, అందుకే కదరా నిన్ను సొంత ఇల్లు కట్టుకోమంటుంది. అపార్ట్మెంట్ కొంటావా, స్థలం కొని కడతావా? ధరలు పెరిగిపోతున్నాయి, త్వరగా కొనుక్కోరా అంది. అది కాదమ్మా, ఇప్పుడు ఇల్లు కొనడం నా వలన ఏమవుతుంది అన్నాడు. ఎందుకవదు, టీచర్లకి బోలెడు జీతాలు, హాయిగా ట్రాన్స్ఫర్ పెట్టుకుని దూరంగా వెళ్ళు, ఇల్లు కొనుక్కో, వాళ్ల పోషణ నీకెందుకురా అంది ఆవిడ. అది సరే, అలాగే ట్రాన్స్ఫర్ ఆలోచిద్దాము, కాని నాన్నగారిని ఈ మేడ మీ తర్వాత నాకు రాయమని చెప్పమ్మా, కట్టడాలు కొనడాలు నా వలనవదు అని తన మనసులోని మాట బయటపెట్టాడు. హమ్మయ్యా, చెప్పేశాను అనుకున్నాడు. ఆవిడ ఒడిలో నుండి కొడుకు తలను తోసేసింది. నీ స్వార్థం చూస్తే అసహ్యం వేస్తోందిరా, అన్నల గురించి అస్సలు ఆలోచనే లేదు నీకు అంది. వాళ్ళు బాగా సంపాదించుకుంటున్నారు కదా, తల్లి తనని తోసేసిందని కోపంతో అన్నాడు. కాత్యాయని తీవ్రంగా అంది. మేము చెప్పినట్లు చదవలేదు, నా చదువు నా ఇష్టం అన్నావు, మంచి సంబంధాలొస్తే వద్దన్నావు, లేకి వాళ్ల సంబంధం చేసుకున్నావు, నీ భార్య పనిమంతురాలన్నావు, సోమరిని పెళ్లాడావు. ఇప్పుడు మీ అత్తగారు ఇల్లు అడగమని నిన్ను పంపించిందా? చిలక పలుకుల్లాగా చెప్తున్నావు. శ్రీకాంత్ మొహం కందగడ్డలాగా అయింది. నువ్వు నాన్నగారికి చెప్పి నాకు రాయిస్తావనుకుంటే నువ్వు అడ్డు మాట్లాడుతున్నావేంటి? రోషంగా అడిగాడు. నీకు చేవ చచ్చి వాళ్ళందర్నీ పోషిస్తున్నావు. ఆవిడ మహా తెలివైనది. ఆ రెండవ పిల్ల పెళ్లి నీకే అపచెబుతుంది చూడు. ఇక ఆ కొడుకు చదువు అంటుంది. మా యోగక్షేమాలు నువ్వు చూడవు. చెయ్యవలసిన కర్తవ్యం మానేసి పరాయి పంచన బ్రతుకుతున్నావు. అదంతా నీ ఇష్టం. నీకు నచ్చినట్లుగా జీవిస్తున్నావు. నీలాగే మాకు ఇష్టం నిర్ణయం ఉంటాయి. ఈ ఇల్లు మీ నాన్నగారి స్వార్జితం. దీని గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. సమర్థుడివైతే ఇల్లు కట్టుకో. అర్థమైందా? ఇది మీ అమ్మ తీర్మానం. చాలా నిశ్చలంగా గంభీరంగా కాత్యాయని చెప్పింది. భాస్కర్రావు భార్యను ప్రశంసాపూర్వకంగా చూశాడు. శ్రీకాంత్ ఆ రాత్రే వెళ్లిపోయాడు. వేసవి సెలవులు ఇస్తారనగా శ్యామల భర్తతో చెప్పింది.
పెద్దవాళ్ల కోపాలు ఎన్నాళ్లుంటాయండి? వేసవి సెలవులకు వెళ్దాం. నేను కూడా కలుపుగోలుగా ఉంటాను. వాళ్లను మన వైపు తిప్పుకుందాం. మీరు అలా పట్టింపులకు పోకండి. శ్రీకాంత్ తల ఊపాడు. హమ్మయ్యా, రెండు నెలల జీతం కూడా మిగులుతుంది అని మనసులోనే అనుకుంది. కాత్యాయిని భర్తతో అంది, కాశీ వెళ్లి రెండు నెలలు శివుని సన్నిధిలో గడుపుదామండి. ఎక్కడైనా ఇదే ఖర్చు. గంగా స్నానం, విశ్వేశ్వరుని దర్శనం ఎంత అదృష్టం. అన్నపూర్ణాదేవి, విశాలాక్షి అమ్మలను మనం తృప్తిగా చూద్దాం. టికెట్లు చేయించండి. భాస్కర్రావుకి కూడా కాశీయాత్ర చేయాలని అనిపించింది. వాళ్లు వెళ్ళాక భరత్ ఈ విషయం తన తమ్ముడు శ్రీకాంత్కి చెప్పాడు. పెద్దన్నయ్య గారు ఫోన్లో చెప్పింది శ్యామల చెవిన వేశాడు శ్రీకాంత్. రెండు నెలలు ఇక్కడే పడుండాలా? అయ్యో అనుకుంది. తన తల్లి మాటంటే మాటే అని శ్రీకాంత్ బాధగా అనుకున్నాడు. తెలివితేటలు తమ సొత్తే అనుకుంటే అది పొరపాటే. తమ కొడుకుని బుట్టలో వేసుకున్నట్టు తమను కూడా బుట్టలో వేసుకుందామన్న శ్రీకాంత్ అత్తగారికి ఆ అత్తగారి చెప్పుడు మాటలు ఖండించక ఆవిడ చెప్పింది విని గంగిరెద్దులా తలూపుకుంటూ వచ్చిన కొడుక్కి కాత్యాయని చేసిన తీర్మానం చంపపెట్టులా అయింది. ఏం పిల్లలు, ఏం స్వార్థం! కాశీ చేరాక కాత్యాయని మనసు శాంతించింది. సంసార బంధాలు ఎంతవరకు అన్న ఆలోచన బయలుదేరటమే తన కాశీ ప్రయాణానికి కారణమని భాస్కర్రావు గ్రహించాడు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.